2020 తర్వాత కోవిడ్ వచ్చాక చాలామంది ఆరోగ్యం అయితే దెబ్బతింది. చాలా రకాలైనటువంటి ఆరోగ్య ప్రభావాలకైతే గురవుతున్నారు ప్రజలు. చాలామంది వాళ్ళకే తెలియడం లేదు. కొంతమంది నిస్సత్తువగా ఉన్నది. అంటే ఎటువంటి ఓపిక ఉండడం లేదు. నిజానికి అప్పటి వరకు 2020 వరకు ఆరోగ్యంగానే ఉంటారు. కానీ ఎందుకు వాళ్ళలో ఈ మార్పు వచ్చిందనేది వాళ్ళకి తెలియదు. కోవిడ్ వచ్చిన తర్వాతే ఇవన్నీ జరిగాయి. కొంతమంది వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత కూడా కొన్ని సమస్యలు వచ్చాయని చెబుతున్నారు. ఏదేమైనా సరే చాలామందికి మన దేశంలో అయితే మధుమేహం అంటే షుగర్ వ్యాధి లేకపోతే బీపీ ఉన్నట్లు కూడా తెలియదు. దీనికి తోడు కరోనా వచ్చిన తర్వాత అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చాయి. మనకు తెలియకుండానే మనం నీరసంగా అయిపోతున్నాం. అలాగే అంగస్తంభన ప్రధాన సమస్యగా మారింది. అంతకుముందు అంగస్తంభన సమస్య ఉంటే అది కరోనా వచ్చిన తర్వాత మరింత ఎక్కువైందట. కాబట్టి దీనికి మార్గం చాలా వరకు డ్రై ఫ్రూట్స్, అలాగే కొన్ని ఆహార నియమాలు పాటిస్తే దీనికి సరిపోద్దని చాలామంది వైద్యులైతే చెప్పడం జరిగింది. కాకపోతే దీనికి ఒత్తిడి తోడైతే గనక మరింత అంగస్తంభన సమస్యలు అయితే వస్తాయి. అలాగే స్పెర్మ్ కౌంట్ కూడా బాగా ఉండదు. అలాగే దానివల్ల కూడా మంచి సంతానం కలగదని కూడా చెబుతున్నారు డాక్టర్లు. కాబట్టి దీనికి ఆందోళన చెందకుండా సరైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఎక్కువగా మనమైతే అంటే ఆంధ్రులు కావచ్చు, లేకపోతే సౌత్ ఇండియన్స్ కావచ్చు, అన్నం తింటాం, తెల్లన్నం. కాబట్టి దాన్ని తగ్గించి ప్రోటీన్స్ ఉన్నటువంటి కొంచెం ఫుడ్ని తీసుకోవాలి. అలాగే మిల్లెట్స్, వీలైతే మిల్లెట్స్ని తినడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఫ్రూట్స్, రాత్రిపూట ఫ్రూట్స్ని తినడానికి ప్రయత్నం చేయాలి. అన్నం తినాలనుకుంటే లేదా చపాతీ, అన్నం బదులు చపాతీ తిని దానికి ఒక పావు కేజీ కానీ ఒక 300 గ్రాములు ఫ్రూట్స్ తినగలిగితే ప్రతిరోజు కనుక ఈ సమస్య అయితే బయటపడే అవకాశాలు ఉన్నాయని వైద్యులు అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి కరోనా తర్వాత చాలా వరకు ఈ సమస్యలు వచ్చాయంట. ఇది చాలామంది మనం గుర్తించం, కరోనా తర్వాత వచ్చిందనుకోం, ఏదో సమస్య వచ్చిందనుకుంటాం అంతే. కాబట్టి దీనిపైన కూడా దృష్టి పెట్టచ్చు.